హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనము అలసంద వడలను తయారు చేసుకుందాము. అలసంద వడలు తయారు చేసుకోవాలంటే ముందుగా ఆరు గంటల ముందే అలసందల్ని నానబెట్టుకోవాలి. దాన్ని బాగా క్లీన్ చేసుకొని బాగా కడుక్కోవాలన్నమాట. దాన్ని ఇసుక లేకుండా గాలించుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్సు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, అల్లము, సోంపు, చెక్క, లవంగాలు. ఆని ఆనియన్స్ని తప్పిస్తే మిగతావన్నీ వేసి మిక్సీలో గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకున్నాం కదా, దానిలో కొంచెము అలసంద పప్పుని వేసి ఒక ట్రిప్పు బరకగా అట్ట అన్న తిప్పాలన్నమాట. తిప్పేసినాము. మిగతా అలసంద పప్పును కూడా రుబ్బి పెట్టుకోవాలి బరగ్గానే. వాటర్ వేయకూడదు, వాటర్ దాంట్లోనే వస్తుంది. అందుకని వాటర్ లేకుండా రుబ్బి పెట్టాలి. దాంట్లో సరిపోయేంత ఆనియన్సు, కొత్తిమీర, పుదీనా వేసుకుందాం. వేసుకొని కొద్దిగా సాల్టు, కొద్దిగా సోడా, అది కొద్దిగా మిస్ అయింది, ఆ రెండు అంతా వేసి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైనా అలసంద వడలు చేయాలంటే వాటర్ లేకుండానే రుబ్బుకోవాలి. రుబ్బేటప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ పెట్టుకొని కాగుతూ ఉంటుంది. మనము వడల్ని ప్రిపేర్ చేసుకోవాలి ముందే. ఒక క్లాత్ మీద కనుక వేసుకొని వడలు తట్టుకున్నట్టయితే బాగా టే బాగా వస్తాయి అన్నమాట. చేతిలో వేసుకునే దానికంటే క్లాత్ మీద తట్టుకుంటే బాగుంటుంది. ఈజీగా ఎత్తి వడలు వేసేదానికి ఈజీగా ఉంటుంది. ఇంకా ఆయిల్కి సరిపోయేంత వడలు దానిలో వేసుకోవాలి. మంట వచ్చి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. అందుకని మీడియం ఫ్లేమ్లోనే వడల్ని కాల్చుకోవాలి. దానికి సరిపోయేంత వడలు వేద్దాము. దీనికి చికెన్ పులుసు సూపర్ కాంబినేషను. పొద్దున బ్రేక్ఫాస్ట్కి చికెన్ పులుసు వేసుకొని వడలు తింటే చాలా బాగుంటుంది. చూడండి, కాగుతూ ఉంటాయి కదా. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు తిప్పించాలి. ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని కల కలబెట్టకూడదు. బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇంకొంతసేపు అంతే, అయిపోయింది. అలసంద వడలు రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అంతే, దీనికి చికెన్ పులుసు వేసుకొని సర్వ్ చేసుకుందాం. చూస్తా అంటేనే తినాలనిపిస్తుంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.